బీహార్ ఎన్నికలకు ముందే ఇండీ కూటమి భవితవ్యం తేలిపోనుందా? Rahul versus Tejashwi internal war peak స్టేజ్లోకి చేరుతుందా? ముఖ్యమంత్రి అభ్యర్థిగా తేజస్వి యాదవ్ను రాహుల్ ఎందుకు ఒప్పుకోవడం లేదు? తేజస్వి యాదవ్ కాంగ్రెస్ పార్టీని చీపురు పుల్లగా చూస్తున్నారని రాహుల్ నొచ్చుకుంటున్నారా? రెండు పార్టీల మధ్య సీట్ల షేరింగ్, సీఎం క్యాండిడేట్ తేలకుంటే కాంగ్రెస్ ఆర్జేడీ ఒంటరిగా పోటీ చేస్తాయా?
బీహార్లో ఇండియా కూటమి మధ్య రాజకీయాలు నివ్వురుగప్పిన నిప్పులా తయారవుతున్నాయి. పాట్నా మీటింగ్లో ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్ తనకు తానుగా ఇండియా కూటమి సీఎం అభ్యర్థిగా ప్రకటించుకోవడం కొత్త చిచ్చు రేపుతోంది. కూటమి పార్టీల మధ్య మాటల ముచ్చట లేకుండా ఏకపక్షంగా తేజస్వి యాదవ్ తానే ముఖ్యమంత్రి అభ్యర్థి అని ప్రకటించుకోవడాన్ని కాంగ్రెస్ జీర్ణించుకోలేకపోతుంది. డిప్యూటీ సీఎంగా పనిచేసినా తాను తప్ప మరో నేత సీఎం స్థాయి అభ్యర్థి లేరని తేజస్వి నర్మగర్భంగా చెబుతున్నారు. బీహార్లో నితీష్ను ఎదిరించి నిలిచే సీఎం ఫేస్ పొజిషన్ ఉన్న లీడర్ తానొక్కడనేనని ఖరాఖండిగా చెబుతున్నారు. గత ఎన్నికల్లో డెబ్బై ఐదు సీట్లు సాధించి అతిపెద్ద పార్టీగా అవతరించిన విషయాన్ని మర్చిపోరాదని తేజస్వి బహిరంగ సభలో, మీటింగ్స్లో చెబుతున్నారు. బీహార్ ఎన్నికల్లో అటు ఎన్డీఏ కూటమిలోనూ ఇటు గత యూపీఏ కూటమిలోనూ మిత్రపక్షాల దెబ్బ ఆయా కూటములపై పడింది. ఎన్డీఏలో నితీష్ కుమార్ జేడీయూ పార్టీ ఎక్కువ సీట్లలో పోటీ చేసి కేవలం నలభై మూడు సీట్లు మాత్రమే గెలుచుకోగలిగింది. బీజేపీ డెబ్బై నాలుగు సీట్లు సాధించడంలో ఇతర పక్షాలతో కలిసి మ్యాజిక్ ఫిగర్ నూట ఇరవై రెండు మార్క్ క్రాస్ చేసి నితీష్ సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైంది. అలాగే ఆర్జేడీ, కాంగ్రెస్, వామపక్షాల కూటమిలో కూడా హస్తం పార్టీ ఎక్కువ సీట్లలో పోటీ చేసి కేవలం పంతొమ్మిది సీట్లు గెలిచి అలయన్స్ అధికారంలోకి రాకుండా చేసింది. సొంత బలం తెలుసుకోకుండా కూటమిలో ఆధిపత్య పోరు ఎక్కువ సీట్లు తీసుకుని ఇండియా కూటమిలో కాంగ్రెస్, ఎన్డీఏ కూటమిలో నితీష్ బొక్కబోర్లా పడడంతో ఫలితాలు రెండు పార్టీలకు బోటాబోటీ వచ్చాయి. దీంతో ఇప్పుడు కాంగ్రెస్ కు ఎక్కువ సీట్లు ఇచ్చేది లేదు అనేది తేజస్వి వాదన. పైగా తానే కూటమిని లీడ్ చేస్తున్నట్లు ప్రకటించుకున్న తేజస్వి ఏకంగా సీఎం క్యాండిడేట్ కూడా తానే అని డిక్లేర్ చేసుకున్నారు. ఇక్కడే కాంగ్రెస్ కు ఆర్జేడీకి గ్యాప్ పెరుగుతోంది. సీట్ల సర్దుబాటు తేలకుండా తేజస్విని సీఎం అభ్యర్థిగా డిక్లేర్ చేస్తే హస్తం పార్టీకి సీట్లు దక్కవు. అలాగే గెలిచే స్థానాల సంఖ్య కూడా తక్కువగా ఉంటుందని కాంగ్రెస్ భయపడుతోంది. మరోవైపు బీహార్ కుల సమీకరణలో తేజస్వి ఆర్జేడీని వ్యతిరేకించే కుర్మీలు, దళితుల ఓటు బ్యాంక్ గంపకుత్తుగా నితీష్ ఎన్డీఏ వైపు మళ్లీ మొదటికే మోసమవుతుందని హస్తం పార్టీ కలవరపడుతోంది. వరుసగా బీహార్ పర్యటనలు చేస్తున్న రాహుల్ గాంధీ జనగణనలో కులగణన క్రెడిట్ కాంగ్రెస్ సొంతమని చెబుతున్నారు. తెలంగాణ మోడల్ ఉచితాలు కూడా అక్కడ ఇచ్చేందుకు మేనిఫెస్టో రెడీ అవుతోంది. ముఖ్యంగా పెన్షన్ల పెంపును కాంగ్రెస్ అస్త్రంగా మలుచుకునేందుకు ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే స్థానికంగా పార్టీ వ్యవహారాల బాధ్యతలు కొత్త ముఖాలకు ఇచ్చారు. ముందు సీట్ల షేరింగ్ కుదరాలని, ఎన్నికల తర్వాతే సీఎం అభ్యర్థి ప్రకటన ఉండాలని కాంగ్రెస్ షరతు విధిస్తోంది.
పలు సర్వేల్లో తేజస్వి యాదవ్ను సీఎం క్యాండిడేట్గా ప్రజలు ఎక్కువ మంది కోరుకుంటూ ఉండడం కూడా ఆర్జేడీ నేతకు బలాన్ని ఇస్తుంది. My Bob బ్రాండ్తో అంటే ముస్లిం యూత్, మహిళా, అగ్రవర్ణ పేదలు పెన్షన్ పథకాలను ప్రచారం చేస్తూ తేజస్వి ముందుకు వెళుతున్నారు. చట్టసభల్లో అన్ని వర్గాలకు కలిపి రిజర్వేషన్లను అరవై ఐదు శాతం కోసం ఫైట్ చేస్తామని ఉమ్మడి మేనిఫెస్టోతో కాంగ్రెస్, ఆర్జేడీ కలిసి అడుగులు వేస్తున్నా సీఎం సీటుపై పీటముడి కొనసాగుతోంది. బీహార్ యూత్ ఐకాన్గా మారుతున్న తేజస్వి యాదవ్ తాను ఈసారి సీఎం అయ్యేందుకు పుష్కలంగా ఉన్నాయని సొంత బలం పెంచుకునేందుకు గత ఐదేళ్ల నుంచే శ్రమిస్తున్నారు. ప్రభుత్వ పథకాల వైఫల్యాలు ఎండగడుతూ ప్రజా వ్యతిరేకతను తనకు అనుకూలంగా మలుచుకోవడంపై దృష్టి సారించారు. మరోవైపు దేశవ్యాప్తంగా ఇండీ కూటమి బలం పెరిగి లోక్సభ ప్రతిపక్ష నేతగా ఎదిగిన రాహుల్ గాంధీ బీహార్లో ఆరో వేలిగా ఉండేందుకు ఒప్పుకోవడం లేదు. తేజస్వి ఆర్జేడీ సంస్థాగతంగా బలంగా ఉండడం, సీఎం అభ్యర్థిగా సొంత పార్టీలో అందరూ బలపర్చడం ఆయనకు ప్లస్. మరోవైపు కాంగ్రెస్లో సీఎం రేంజ్ అభ్యర్థి ఎవరు అనేది ఇప్పటికీ డౌటే. అయితే తెలంగాణ, కర్ణాటక తరహా ప్రజాకర్షణ పెన్షన్లు, ఉచితాలపై ఫోకస్ చేసిన కాంగ్రెస్ పార్టీ ముందు ఓట్లు, సీట్లు సాధించి ఆ తర్వాతే సీఎం అభ్యర్థిని ప్రకటిస్తాము అనే పట్టుదలతో ఉంది. ఈ రెండు పార్టీల అంతిమ లక్ష్యం బీహార్లో నితీష్ను, కేంద్రంలో మోదీని గద్దె దించడం అయినప్పటికీ తేజస్వి, రాహుల్ ఆలోచన విధానాల్లో తేడా రావడం మొదటికే మోసం వస్తుందా అనే డౌట్ నెలకొంది. దీని ప్రభావం ఇండీ కూటమిలో ఆర్జేడీ ఉంటుందా లేదా అనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. తేజస్వి సొంతంగా పోటీ చేసే ఆలోచన చేస్తే పరిస్థితులు ఏ విధంగా మారుతాయి, ఫలితాలు ఎలా ఉంటాయి అనే భయం రెండు పార్టీల్లోనూ ఉంది.